స్థానిక నరసరావుపేట మండలం కోటప్పకొండలోని Central Power Distribution Corporation of AP Limited 33/11 KV substation Kotappakonda salient features 28 లక్షల అంచనా వ్యయంతో ఏర్పాటు చేయడం జరిగింది. కోటప్పకొండ సబ్స్టేషన్ నందు నూతనంగా 11 కేవీ కోటప్పకొండ ఫీడర్ బ్రేకర్ నిర్మించడం జరిగింది. తిరునాళ్లప్పుడు ఎటువంటి పవర్ బ్రేక్ మరియు 2.5 KM నూతన ల్యాండ్ లైను నిర్మించడం జరిగింది. అంతంగా నిర్మించిన లైన్ మరియు బ్రేకర్ల వల్ల కోటప్పకొండ మరియు పరిసర ప్రాంతాలకు అంతరాయం లేకుండా విద్యుత్ నిరంతర సరఫరా జరుగును. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ చదలవాడ అరవింద బాబు ప్రారంభించడం జరిగింది.
మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
జరుగు బాబు, జరుగు.
మరి ఇక్కడ మన ఎలక్ట్రిసిటీ బోర్డు నర్సరావుపేట ఒక వినూత్నంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే తిరుపతిలో నిరంతరం మరి కరెంట్ ఉండేటట్టుగా ఏ విధంగా ఏర్పాటు చేశారో ఫీడర్ బ్రేక్, దాని ద్వారా మరి కోటప్పకొండలో కూడా అదేవిధంగా చుట్టూ కరెంటు పోయినా కానీ కోటప్పకొండ దేవాలయం ప్రాంతంలో, అదేవిధంగా మరి కోటప్పకొండ పాదాల దగ్గర కూడా కరెంటు పోకుండా ఫీడర్ బ్రేకర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటి దాదాపు 30 లక్షల నిధులతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. ఏదైతే ఇక్కడ అత్యవసరం ఉందో దాన్ని మరి మొన్న మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఇవాళ మరి ఓపెన్ చేయడం జరిగింది అనమాట. నిజంగా దీన్ని చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మరి మహాశివరాత్రి రోజు కరెంట్ బ్రేక్ లేకుండా పూర్తిగా నిరంతరం విద్యుత్ శాఖ కరెంట్ వచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మనకి మహాశివరాత్రి కానీ ఆ చుట్టుపక్కల రోజులన్నింటి కూడా నిరంతరం కరెంట్ వచ్చేటట్టు చేయడం జరిగింది. కాబట్టి నిజంగా విద్యుత్ శాఖ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.